హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి. ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నమాట. ఈరోజు అదే నిన్నటి వీడియో ఏంటి అంటే, సబ్జా గింజలు వాటర్ రోజు ఆఫ్టర్నూన్ తాపిస్తాను పిల్లలకి. మీరు తాగండి, ఎండలు ఎలా ఉన్నాయి మండిపోతున్నాయి, కడుపులో చల్లగా ఉంటుంది. చల్లగా ఉండే పదార్థాలన్నీ ఎండాకాలంలో బాగా తినాలండి, ఎందుకంటే వేడి చేస్తుంది బాగా. పిల్లలకైతే మరీ పెట్టాలి చల్లగా ఉండే వస్తువులు, పుచ్చకాయ అలాంటివి అన్నమాట. మేమైతే అంటే రోజు మనకి షరబత్ అనేది చేసుకోవడం, కొనుక్కోవాలంటే కూడా ఎందుకులే అని మా ఆయన అయితే షరబత్ బాటిల్ తెచ్చాడనమాట. అలానే ఒక సోడా తెచ్చుకున్నాము. అంటే నేను వాళ్ళకైతే డైలీ ఆఫ్టర్నూన్ ఇస్తాను అనమాట. ఎండల్లో బాగా ఆడి ఆడి వస్తారు కాబట్టి అన్నం తినేసాక చల్లగా ఉంటుందని ఇస్తాను అనమాట. ఈరోజైతే మేమే చేసుకుంటాం మమ్మీ, మేమే చేసుకుంటాం అన్నారు. వద్దు మీరు మొత్తం కింద పోస్తారని చెప్తే సరేలే నేను పక్క నుండి చేపిచ్చానమాట వాళ్ళకి. వాళ్ళకు అదొక ఆనందం అనమాట. పిల్లలకి మనం వాళ్ళ నచ్చింది వాళ్ళు చేసుకొని ఇస్తే వాళ్ళకి అదొక ఆనందం అనమాట. నేనైతే ఇంకా మొత్తం అక్కడ పెట్టేసుకొని, మేము నలుగురం కాబట్టి మా నలుగురికి కొంచెం కొంచెం సబ్జా అనేవి వేసేసాను అనమాట. వాటర్లో అదే నానబెట్టాను కదా, అవన్నీ కొంచెం కొంచెం గ్లాసులు వేసి తర్వాత షరబత్ అనేది కొంచెం కొంచెం పోసుకోవాలి. షరబత్ అనేది ఏంటంటే దాంట్లోనే అన్నీ వేసేసి ఉండారండి. నాకు ఫస్ట్ టైం అసలు తెలీదు, ఏంటి మా ఆయన చక్కెర వేయకుండా ఉట్టి నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ ఈ సోడా కలిపి సబ్జా వాటర్ వేసేసి ఈ షరబత్ వేసి కలిపేసి ఇచ్చేసారు అని చెప్పేసి అనుకున్నాను. స్టార్టింగ్ ఇచ్చినప్పుడు నాకు తీయగా చాలా బాగుంది. మనం ఎలా బండిల మీద తాగుతామో అట్లనే సూపర్ ఉంది అసలు. తర్వాత చూస్తే దాంట్లోనే అన్నీ కలిపేసి ఉంటారంట. నేనైతే సబ్జా గింజలు, షరబత్, నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ ఒక దబ్బ పిండేసి 4 గ్లాసుల్లో, తర్వాత సోడా పోసి మంచిగా కలిపేస్తే ఒక అంటే గ్యాస్ వస్తుంది అనమాట. గ్యాస్ లాగే వస్తుంది, మనం మార్కెట్లో ఎలా తాగుతామో అలానే ఉంటుంది అనమాట. అలా అయితే వచ్చేసింది. వాళ్ళైతే ఎప్పుడు బన్నీ అయితే మెయిన్ ఏంటంటే ఏది ఎక్కువ ఉంటే అదే అండి, ఎప్పుడైనా అంతే. సన్నీ బన్నీ వేరు వేరు అసలు ఆలోచనలు మాత్రం ఏది ఎక్కువ ఉంటే ఎక్కువే. డాడీకి ఇచ్చారు, వాళ్ళ డాడీకి. బన్నీ అయితే నాకు పెద్ద గ్లాసే కావాలి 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 అని చెప్పి ఆ గ్లాస్ తీసుకున్నాడు. మేమిద్దరం అయితే చేసుకొట్టుకొని సన్నీ బన్నీ చేసుకొట్టుకొని తాగాము. మా ఆయన అయితే నోపిస్తున్నాడు అనమాట, ఇది కూడా వీడియో తీసి పెట్టుకోవాలా అని చెప్పి. బన్నీ వాళ్ళు ఒకటే మనీ వీడియో తీ మమ్మీ మేము పడట్లేదని కెమెరా అదే ఫోన్ ముందుకు జరుపుతారు, అట్లా పెడతారు ఇట్లా పెడతారు, వాళ్ళు కనిపించాలని చెప్పేసి మేమైతే లంచ్ చేసేసి చల్లగా అయితే కడుపులోకి సుగంధ వాటర్ అనేది తాగేసామన్నమాట. ఓ సారీ, సుగంధ వాటర్ కాదు, సబ్జా నీళ్ళు, సబ్జా వాటర్ అయితే తాగేసామన్నమాట. ఇంకా సుగంధ వాటర్ కూడా ఏముంది రండి, ఈ షరబత్ తెచ్చుకుంటే మనం ఏదైనా కలుపుకొని తాగేసేయచ్చు అనమాట. షరబత్ అయితే ఇంకా చక్కెర అవన్నీ అవసరం లేదు. మా ఆయన అయితే నవ్విస్తున్నాడు అనమాట పక్క నుండి.
సన్నీ అయితే నేను పడుతున్నాను, సన్నీ అయితే ఫాస్ట్గా తాగేస్తాడండి. బన్నీ అందరికీ కావాలి, మళ్ళీ వాళ్ళ డాడీ కూడా కొంచెం ఇచ్చినట్టున్నాడు అటు సైడు, ఏమో మరి పోసాడేమో, నేనైతే చూడలేదు. ఇంకా పాపం సన్నీ అయితే పని అంతా చేస్తాడండి, నాకు బన్నీ కూడా చేస్తాడులేండి, అలా అని బన్నీ చేయడని అనుకోకండి. తాగేసాం, లంచ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మధ్యాహ్నం కాబట్టి కొద్దిసేపు పడుకోవాలి. ఇంకా లేచిన తర్వాత క్లైమేట్ చల్లగా ఉంది. నెల్లూరులో అయితే ఫుల్ వర్షం 2 డేస్ నుంచి, మబ్బంతా చూడండి ఎలా ఉందో. క్లైమేట్ మాత్రం చాలా బాగుందంటే అలా మిద్దె మీదకి వెళ్ళాను అనమాట, చాలా చల్లగా ఉందని చెప్పేసి వీడియో తీసాను. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం మబ్బంతా నల్లగా అయిపోయింది. వర్షం అయితే మాకు 2 డేస్ నుంచి పడుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎండాకాలంలో చల్ల చల్లని వాటర్ తాగండి. బాయ్.